భోగాపురం అనేది భోగాపురం ఎయిర్పోర్ట్ నేషనల్ హైవే నుండి నేషనల్ 1 km వస్తుందండి. ఇది నేషనల్ హైవే నుండి 1 km డిస్టెన్స్లో చుట్టూ లేఅవుట్లు అండి అవన్నీ కూడా. బీబీజీ లేఅవుట్ అది. ఇది శ్రీ విల్లాస్ ప్రాజెక్ట్ ఏదో అవుతుంది అది. సో ఇది 100 ఫీట్ రోడ్ అండి. ఇది భోగాపురం అక్కివరం దగ్గర నుంచి నేషనల్ హైవే నుండి 1 కిలోమీటర్ పరిధిలో, అంటే కిలోమీటర్ పరిధిలో. సో ఇలాగా ఇదంతా 100 ఫీట్ రోడ్. ఇది నిత్యం రద్దీగా ఉంటుంది. సో ఇది 12 సెంట్లు ఫర్ సేల్ అండి, కమర్షియల్ అవుతుంది ఫ్యూచర్లో. ఇలా 12 సెంట్లు గేట్ వేసి ఉన్నది, గేటు వేసి ఉన్నది. 12 సెంట్లు ఫర్ సేల్. లోపల మామిడి మొక్కలు ఉన్నాయి, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, ఫెన్సింగ్ చేసి ఉందండి, చుట్టూ పోల్స్ వేసింది, ఫెన్సింగ్ వేసింది. సో ఇలా ఇలా అలా చెట్లు ఇలా 12 సెంట్లు అండి. సెంటు 5 లక్షలు చెప్తున్నారు, సెంటు 5 లక్షలు చెప్తున్నారు. ఇలా 12 సెంట్లు ఫర్ సేల్. ఇదంతా హైవే అన్నమాట. ఇది హైవేకి జస్ట్ 1 km డిస్టెన్స్లో ఇవన్నీ కూడా చుట్టూ లేఅవుట్లు అనేది బీబీజీ లేఅవుట్ అది. సో ఈ పక్కన కూడా అటువైపు కూడా శ్రీమిత్ర లేఅవుట్. సో ఇంకా మిగతా ఏ ఉన్నాయి లేఅవుట్లు అన్నీ కూడా. ఇలా 100 ఫీట్ రోడ్ అండి. ఇలా 100 ఫీట్ రోడ్ వస్తుంది. సో ఇది పైకి ఇక్కడికి వస్తుంది అనమాట. సో ఇక్కడికి వస్తుంది రోడ్డు కనెక్టింగ్ అయితే ఇక్కడికి వస్తుంది, అంటే అది బిట్టుపోదు, ఇలా వెళ్తుంది అనమాట. సో ఇది ఇలాగా 12 సెంట్లు ఫర్ సేల్, 12 సెంట్లు, సెంటు 5 లక్షలు చెప్తున్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్కి 1 కిలోమీటర్ పరిధిలో, అక్కివరం నుంచి హైవే నుంచి 1 కిలోమీటర్ పరిధిలో 12 సెంట్లు ఫర్ సేల్, సెంటు 5 లక్షలు మాత్రమే. కమర్షియల్ వస్తుంది, ఇది కమర్షియల్ వస్తుందండి. ఇది ఇవన్నీ చుట్టూ అన్ని తోటలు ఇవన్నీ కూడా ఈ రోడ్ యాక్షన్లో పైన ముందు వస్తుంది అనమాట.